హలో అండి, నమస్తే. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Lakshmidevi vlogs. ఊరెళ్ళొచ్చాం కదండి అమ్మాళ్ళింటికి, తర్వాత రోజు వ్లాగ్ అన్నమాట ఇది. ఏంటి ఇంత లేట్గా ఎడుతుందని అనుకోకండి, పండగ పనులు కదా, పనుల్లో బిజీ అయిపోయి లేట్గా ఎట్టాను అన్నమాట. ఆ రోజైతే మార్నింగ్ లేసి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని కడుక్కుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. తీరా పండగ చూస్తే పది రోజులు కూడా టైం లేదండి, ఇంటి పనులు చేసుకుంటాకే గబగబా చేసేసుకోవాలి ఫాస్ట్గానే. అందుకనే ఈ రోజైతే మొదలు పెడదాం అనుకుంటున్నాను. దానికి తోడు ఈరోజు మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారండి, ఈరోజు హాలిడే అన్నమాట. ఈ పని మొదలెట్టుకున్న రోజైతే. మరేమో బయట చక్కగా కడిగేసుకుని ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే చక్కగా బజ్జీలు వేసానండి. బజ్జీల ఆకారాలు ఎప్పుడూ రావు నాకు, ఎంత వేసినా సరే రౌండ్గా అయితే రావండి, పలచగా అయిపోతుంది పిండి. అందుకనేమో సర్లేండి, తినడానికి ఆకారం ముఖ్యం ఏంటి, ఆహారం ముఖ్యం కానీ అంతే కదండి. మనకు ఆహారం ఉంటే చాలు, ఆకారంతో పనే ఉంది. ఇదిగోండి టీ పెట్టేసుకున్నాము. కుప్ప పగిలిపోయిందని ఏమనుకోకండి, పొద్దున్నే జారిపోయి పగిలిపోయింది అనమాట, చెయ్యి జారిపోయి. టిఫిన్ మాత్రమే వేసానండి, వంట అయితే మొదలెట్టాలి. ఈ లోపైతే సామాన్లన్నీ తీసి పక్కన సర్దేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ఈ సామాన్లన్నీ కూడా ఒక దాంట్లో సర్దేసుకుని వంట అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారిగా దులిపేసుకున్న బూజులన్నీ చక్కగానే శుభ్రం చేసేసుకున్నాం అనుకోండి, పని అయిపోతుంది కదా అని చెప్పేసి సామాన్లన్నీ తీసేసానండి. తీసేసిన తర్వాత వంట చేసేసుకున్న తర్వాత అవన్నీ పక్కన పెట్టేసుకుని ఇంట్లోనే గదిలోనే వంటగదిలో అయితే దులపడం మొదలుపెట్టాను. ఇక దులిపేసి మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్గా అక్కడ స్ప్రే అయితే చేశానండి. ఏంటి స్ప్రే అంటే ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ వేసేసి వాటర్లో దాని ద్వారా అయితే క్లీన్ చేసాను. జిడ్డు మార్కులు ఏమన్నా ఉంటే పోతాయని చెప్పేసి పోయినాయండి. చక్కగా నీట్గా వచ్చేసింది అన్నమాట. స్మెల్ కూడా బాగుంది. సో దాంతోనైతే క్లీన్గా మొత్తం తుడిచేసుకున్నాను. తుడిచేసుకుని దాని మీద పేపర్స్ అయితే వేసేసుకుని ఇంకా డబ్బాలు అవి సర్దేసుకున్నానండి. ఇక్కడ నాకు ప్లస్ ఏంటంటే నేను వచ్చి వన్ మంత్ అవుతుంది కదండి ఇంట్లోకి వచ్చి. అవి వచ్చినప్పుడు మొత్తం సామాన్లన్నీ చక్కగా కడిగేసుకునండి, తోమేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను వాటిని తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. దుమ్మేమీ లేదు, నీట్గా ఉన్నాయి. ఇంకా వన్ మంతే కదా అయింది, ఇంకా ఉంటే దుమ్ము పట్టుతుందేమో. ప్రస్తుతానికైతే దుమ్మేమి లేదన్నమాట. వాటిని కూడా కొద్ది గొప్ప దుమ్మున్నా కూడా చక్కగా తుడిచేసుకుని పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పైన పెట్టినవన్నీ సామాన్లు కూడా కడిగేసి పెట్టేసినవేనండి. ఇంకా అవన్నీ తీసి పని అయితే లేదు. పైన బూజులు ఉంటే మాత్రమే దులిపేసి పెట్టేశాను. ఈ కబోర్డ్లోనే ఇంకా స్ప్రేతో అయితే శుభ్రంగా తుడిచేసుకున్నానండి. క్లీన్ అయిపోయింది. ఇక్కడ ఏమైనా మరకలు ఉన్నా కూడా పోయాయండి చక్కగానే. చిన్న చిన్న మరకలు ఉన్నా కానీ అవి నల్లగా పట్టేసాయి. మరి ఏంటో తెలియదు ఏం పెట్టారో అక్కడ, నల్లగా అయితే మరకలు పట్టేసాయి. ఆ మరకలన్నీ కూడా స్ప్రే చేసేసి తుడిస్తే పోయాలండి. ఇక్కడ వీడియో తీయడానికి మా వాడు ఎన్ని తిప్పలు పడుతున్నాడు అనుకుంటున్నారు. అక్కడ స్టాండ్ చూస్తే చూసారా ఎలా మెల్ల ఇరిగిపోయినాయో. అందుకనే నేను దానికి పెట్టలేదన్నమాట ఫోను. సర్లే మా వాడు ఖాళీగానే ఉన్నాడు కదా ఈరోజు వీడియో తీయరా బాబు అంటే ఇలా షేక్ చేస్తున్నాడు అనమాట. ఎంత షేక్ చేసేసి తీసేస్తున్నాడు. ఎలా వచ్చిందనేది వీడియో మీరు కామెంట్ చేసి చెప్పండి. మరి ఇక శుభ్రంగానే అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకుని మిక్సీ గ్రైండర్ మా పిన్ని అయితే గ్రైండర్ ఇచ్చిందండి. గ్రైండర్ కూడా చూపిస్తాను. ఆ గ్రైండర్ కూడా అక్కడ తుడిచేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా నీట్గా సర్దేసుకున్నాను. ఇవన్నీ కూడా చాలా టైం పట్టింది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కానీ అవన్నీ తుడవడానికి అయితే టైం అయితే చాలా టైం తీసుకుందండి. చక్కగా తుడిచేసుకుని అవన్నీ శుభ్రంగా చేసేసుకుని పేపర్లు వేసి వేసేసుకున్నానండి. పేపర్లు వేసాను కానీ కబోర్డ్లో వేసుకునే షీట్లు అయితే కొనాలి. అవి ఒకటి కొంటే దీంట్లోకి మొత్తం సరిపోతుందన్నమాట. వేసేసుకుంటే నీట్గా కనిపిస్తుంది చూడటానికి కూడానే. తర్వాత తడిగుడ్డెట్టు తుడిచేసాను కదా, మళ్ళీ ఇంకో గుడ్డెట్టు అయితే మళ్ళీ తుడుస్తున్నాను. చాలాసేపు అండి, కింద మరకలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. దూరంగా కనిపించట్లేదు కానీ దగ్గరికి అయితే చిన్న చిన్న మరకలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అవన్నీ తుడిచేసాను కదా, ఇదిగోండి తలతల మెరిసిపోతుంది కదా నాకు ఇచ్చిన. ఇదిగోండి ఇదే గ్రైండర్ మా పిన్ని ఇచ్చిందనమాట. ఇంకెన్ని చూసారు ఈ మరకలు అస్సలు వదలలేదు. ఆ పైన వదిలినాయి కానీ ఇదిగోండి మరకలు అసలు వదలలేదు. ఇదిగోండి ఇలా సర్దేసుకున్నాను. ఈ లుక్ అయితే మార్చేసాను. ఇటు సైడ్ ఏమో స్టీల్ ఉండేవి, స్టీల్ ప్లేస్లో ప్లాస్టిక్, ప్లాస్టిక్ ప్లేస్లో స్టీల్ పెట్టాను అనమాట. మళ్ళీ ఒకే చోట ఉంటే బోర్ కొడుతుంది కదండి మనకి కిచెన్లోని లుక్ కూడానే. అందుకే ప్లేస్లు మారుస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఒక్కొక్క సైడ్ ఏమో ఒక్కొక్కటి పెడతా ఉంటాను అన్నమాట. మనకు అలవాటే. కొత్త వాళ్ళు అనుకోండి గజిబిజి అయిపోతారు, ఏవి ఎక్కడ ఉన్నాయో తెలియదు అనమాట. చూసారా, ఇది ట్రేలో అయితే మొత్తం ఉప్పు, ఆవాలు, ఇంకా మసాలా దినుసులకు సంబంధించిన గాజు సీసాలు అవి పెట్టుకున్నాను. అక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకున్న ట్రేలోనైతే స్టాండ్లో మనకి పంచదార, టీ పొడి, డైలీ వేసుకున్న పోపు దినుసులు అవన్నీ కూడా అందులో పెట్టానండి, చిన్న చిన్న డబ్బాలన్నీ కూడా. ఇదిగోండి ఇందులోనేమో చిన్న చిన్న గ్లాసులు, లోటాలు అవన్నీ ఇందులో వేసిన ట్రేలోనే. కింద బుట్టలోనైతే మిగిలిన సామాన్లు అయితే వేసుకున్నాను. అక్కడేమో స్టాండ్ ఉంది ఇంక వెనక సైడు. స్టాండ్లో అయితే మిగిలిన ప్లేట్స్, కంచాలు అవి పెట్టానండి. ఇదిగోండి స్టీల్ డబ్బాలన్నీ లైన్ లైన్ లైన్గా అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు, హాట్ బాక్సులు అవన్నీనండి. ఇవి రేర్గా వాడేవి, ఎక్కువ వాడం కదా, అప్పుడప్పుడు వాడుతూ ఉంటాము. మిగిలినవన్నీ కిందనైతే ఇంకా మనకి డైలీ యూస్ చేసేవన్నమాట. ఈ డ్రింక్స్ అవి ఇంట్లో ఇస్తానండి, ఫ్రిడ్జ్లో పెట్టి అమ్ముతాను. ఇంటి దగ్గర తీసుకుంటారు ఇంటి దగ్గరకు వచ్చి అవన్నీ అండి. చూసారా, అదిగోండి అదే గ్రైండరు, దానికి చిన్న గిన్నె కూడా వచ్చిందండి. మర్చిపోయాను, మొన్న సర్ప్రైజ్ అన్నాను కదా, మా ఆంటీ గారు వీడియోలో చెప్పాను కదా, మా ఆంటీ గారు నాకు ఒక గిఫ్ట్ పంపించారు, గిఫ్ట్ చూపిస్తానని. ఆ గిఫ్ట్ గురించి అండి. ఇదిగోండి పార్సిల్ వచ్చింది. నేను ఈ క్లీనింగ్ పనిలో ఉంటే అదే టైంలో వచ్చిందండి పార్సిల్. చూసారా, ఇదిగోండి పాట్స్ వచ్చాయి, బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయండి. నేను వీడియోలో చూసి చిన్నవి అనుకున్నానండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకీ దీంట్లో వేయడానికి మట్టి ఎక్కడి నుంచి తేవాలో నేను. ఆంటీ గారు మొక్కలతో పాటుగా ఈ పాట్స్ కూడా ఆర్డర్ చేసి పంపిస్తారండి. మొక్కలేమో పార్సిల్ చేస్తారు, ఆ మొక్కలు కూడా మీకు చూపిస్తాను ఉండండి. చూసారా, చక్కగా ఐదు వచ్చాయి, ఐదు ఐదు రంగులు అన్నమాట. కింద ప్లేట్లు కూడా వచ్చాయి. నెక్స్ట్ ఏమో కుండీలు వచ్చాయండి. అమౌంట్ అయితే నేను ఇవ్వలేదు, పాపం మా ఆంటీ గారే ఇచ్చారు, గిఫ్ట్ అన్నారు కదా. ఏంటో అంత అభిమానం ఆంటీ గారు, మీకు చాలా thanks అండి. నాకు చాలా నచ్చాయి అన్నమాట ఈ పాట్స్ అన్నీ కూడా. ఈ మధ్య మొక్కల మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే చేసుకునేందుకు అవకాశం లేదన్నమాట. అక్కడ ఉన్నది చిన్న ప్లేస్ ఉండేది భీమవరంలో, ఎక్కడ పెట్టుకుంటాం ఏం చేస్తాం అనే ధైర్యం చేయలేకపోయేవాళ్ళం అనమాట. ఎక్కడైనా కొద్దిగా భయపడితేనే చేస్తున్నాను, కానీ ఎవరేమంటారో, ఏదన్నా మాట అంటారేమో, మొక్కలు ఎందుకు పెడుతున్నావు, ఎక్కడ పెడుతున్నావు, ఇల్లు పాడైపోతుంది అంటారేమో అని భయపడితేనే చేస్తున్నాను. వీలైనంత వరకు నీట్గా ఉండడానికే ట్రై చేస్తున్నానండి. నీట్గా మొక్కలు పెట్టిన చోట కొద్దిగా గందరగోళంగా అవ్వకుండా చక్కగా నీట్గా ఉండేలా చేస్తున్నాను. ఎందుకంటే అలా అంటే వాళ్ళకే అభ్యంతరం ఉండదు కదా. ఈ పాట్ చూసారు ఎంత హైట్ ఉందో, చాలా పెద్దదండి. ఒక రెండు రెండున్నర కేజీలు ఏమన్నా సరే వస్తువులు రెండు రెండు కేజీల పైనే పడుతుంది అన్నమాట ఇందులోని, అంత ఉంది. ఇంత మట్టి ఎక్కడి నుంచి తేవాలో నాకు అర్థం కావట్లేదు. కోకోపీట్ ఆర్డర్ పెట్టాను, అవి కూడా వస్తాయి. అసలు చూసారా ఎంత బాగున్నాయి కదా పాట్స్. సర్లేండి, సామాన్లు సర్దుకున్నాయి చూస్తారు కదా. ఇదిగోండి కిందనైతే ఇదనమాట. ఇంకా స్టవ్ దగ్గర ఎందుకు చూపించలేదంటే ఇదిగోండి కడిగి తోమేవి ఇవి ఉన్నాయి ఇంకానే, ఇవైతే తోమి పెట్టాలి. కిందనైతే ఇలాగ శుభ్రం అయిపోయింది.
నెక్స్ట్ ఏమో ఇదిగోండి నేను ఒక మొక్క వేసాను చూడండి ఎంత బాగుందో. ఇదేంటంటే మా వాడు స్వెటర్ అన్నమాట. అది డబ్బాలో మట్టి వేసేసి స్నేక్ ప్లాంట్ అయితే వేసి ఇంట్లో పెట్టాను. మనకి సింపుల్గా డెకరేటివ్ ప్లాంట్ వచ్చేసింది కదా ఇంట్లోకి. ఇదిగోండి ఆంటీ గారు పంపించిన మొక్కలు ఎంత బాగున్నాయో చూసారా. చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఎంత ముద్దుగా ఉన్నాయో మొక్కలు, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఎంత నచ్చాయో. Thanks aunty గారు, ఇంత మంచి మొక్కలను పంపించారు నాకు. నాకు వీలైనంత వరకు వీటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాకైతే ట్రై చేస్తాను. ఇంకా ఏంటో ప్రయత్నమే చేస్తున్నాను మొక్కలు వేయడంలోనే. ఇవి సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా నిలబడాలి మొక్కలు. మళ్ళీ ఆంటీ గారికి నేను వీడియో తీసి పెట్టాలి. Thanks aunty, చాలా అంటే చాలా thanks. మీరు భీమవరం గంగక్క వ్లాగ్స్ చూస్తారా? చూస్తే అందులో చూడండి మొక్కలు అయితే చాలా బాగా పెంచుతారు ఆంటీ గారు. ఆ ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. నాకు తెలుసు అన్నమాట, నా చిన్నప్పటి నుంచి తెలుసు ఆంటీ గారు. ఇదిగోండి మనీ ప్లాంట్ బాగుంది కదా. ఇదిగోండి నేను ఇలా డెకరేట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఆ మొక్కలు అందులో వేసేసి, అదొక మొక్క కదండి, ఇక్కడ నేను కబోర్డ్లో లోపల చక్కగా ఇలా పెట్టుకున్నాను. ఇవన్నీ చిన్న చిన్న ప్లాంట్స్ అండి, అవి ఒరిజినల్ ప్లాంట్స్. మధ్యలో ఉన్నవైతే డూప్లికేట్ ప్లాస్టిక్ ప్లాంట్స్ అనమాట. ఇవి ఒరిజినల్. బాగున్నాయి కదా. నాకు దొరికినంత వరకు ఇంటి దగ్గర ఉన్న చిన్న చిన్న మొక్కల్ని అలా వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. వాటిని చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. అవి ప్లాస్టిక్ మొక్కలండి. ఇది మనీ ప్లాంట్ లీవ్స్ అన్నమాట. ఇది స్వెటర్. స్వెటర్ చిన్నప్పుడు మా వాడు కొన్న స్వెటర్ అలా కట్ చేసి అక్కడొకటి అక్కడొకటి అలా డెకరేటివ్గా యూస్ చేస్తున్నాను అనమాట. ఒకటైతే చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా కుట్టాను, అది చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా. ఇదిగోండి ఇదొకటి నేను ఈ ప్లాంట్ అయితే కొన్నాను, ఆంటీ గారు పంపించిన పాటలు అయితే పెట్టేశాను. ముందే కొనించుకున్నాను అనమాట. కరెక్ట్గా ప్లాంట్ తెచ్చి పెట్టిన తర్వాత మొక్కలోనే నెక్స్ట్ ఏమో పాట్స్ కూడా వచ్చాయి అనమాట. ఇదిగోండి నేను పెంచిన మొక్కలు అయితే ఇవి కొన్ని. చాలా అంటే డైలీ మ్యాక్సిమం రోజుకు ఒక మొక్క వచ్చినట్టు వస్తుందండి మా ఇంటికి. ఇవి వేసాను కదండి, నిలబడిపోయినాయండి, వచ్చేస్తున్నాయి చక్కగా బతుకున్నాయి అనమాట. నెక్స్ట్ ఇదిగోండి కొన్ని తులసమ్మని చూసారు ఎంత బాగుందో, చాలా గుబురుగా వస్తుంది కదా. బంగారు తల్లి తులసమ్మ, ఎవరి దిష్టి తగలకూడదమ్మా నీకు. ఇదిగోండి ఆంటీ గారు ఇచ్చిన ఇంకొక ప్లాంట్, మొత్తం సెవెన్ ప్లాంట్స్ ఇచ్చారనమాట. ఇది మూడోది. నెక్స్ట్ ఏమో మట్టి సరిపోలేదండి, ఇది ఒకటి నాలుగోది. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తానండి, ఐదోది. ఇదిగోండి చక్కగా నిలబడినాయి, మట్టి సరిపోలేదు. నేను కోకోపీట్ ఆర్డర్ పెట్టాను కదా, అది వచ్చిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఇదిగోండి ఎన్నది ఆరోదా, ఐదోది, ఇది ఆరోది. ఏంటో లెక్క మర్చిపోయానండి చూడండి మొత్తం అన్నీ ఇవన్నమాట. ఇగో ఇది ఒకటండి. నెక్స్ట్ ఏమో ఇదిగో అండి, ఇది లోపల పెట్టాను కదా ఆ మొక్క అన్నమాట, బయట పెడుతున్నాను ఎండ కోసము. ఇదిగోండి ఇది కొద్దిగా డల్ అయింది, ఏంటో చూడాలి మొక్క. ఇది మాత్రం డల్ అయిపోయింది. అన్ని మొక్కలు బాగున్నాయి.
చాలా డల్ అయిపోయింది. రిపోర్ట్ చేస్తాను కదా, కొద్దిగా బాగుంటుందేమో చూడాలి. నాకు ఎందుకో అర్థం కావట్లేదు. ఇదిగోండి చూసారా, ఇవి వేసాను కదా లోపల మొన్న వినాయకుడు విగ్రహం పెట్టి వేసాను కదా గణపతి, అక్కడ ఇది కూడా బతికేయండి, చాలా బాగా వచ్చాయి అనమాట. వస్తున్నాయి వేర్లు వస్తున్నాయండి. రాళ్ళు తీసి చూస్తే దాని కింద వేర్లు వచ్చినట్టు కనిపిస్తున్నాయి అనమాట. ఈ రాళ్ళ కింద చాలా చక్కగా ఉంది కదా, నాకైతే భలే నచ్చింది ఇది మొక్క. అలా నిలబడిపోయిందండి. ఇది చాలా మొండిఘటంలో ఉంది, నాలానే భలే ఉంది. మనీ ప్లాంట్స్ అవి ఉన్నాయి కదా, ఇదిగోండి ఇందులో వేసినవి కూడా వచ్చేసినాయి అనమాట. ఇందులో వేసిన మనీ ప్లాంట్ అయితే డల్ అయిపోయిందిలేండి, ఇవి మాత్రం బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. నేను ఇంట్లోనే పెట్టానండి, ఎండలోనే అసలు ఏం పెట్టలేదు, ఇంట్లోనే ఉందన్నమాట. మొక్క అయితే చాలా చక్కగా వస్తుంది. ఇంక ఇందులో వేసినా వచ్చేస్తాను అన్నట్టుగా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇది ఒక మొక్క అన్నమాట, ఆంటీ గారు ఇచ్చిన మొక్కలు మొత్తం ఏడు ఏడు మొక్కలండి, సెవెన్ ప్లాంట్స్. నేను లెక్క మధ్యలో మర్చిపోయాను మాట్లాడితే మీతో. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆంటీ గారికి ఈ వీడియో ద్వారా చాలా అంటే చాలా thanks చెప్పుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియోని ఇంతవరకు ఓపికగా చూసినందుకు చాలా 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 thanks అండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. మీరు కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనేది కామెంట్ చేయండి. మొక్కలు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.